కావ్యశ్రీ నెక్స్ట్ వీక్ బిగ్ బాస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీగా రాబోతున్నారు. అయితే కావ్య ఒకప్పుడు నిఖిల్తో రిలేషన్లో ఉండి ఇప్పుడు బ్రేకప్ చేసుకున్న సంగతి తెలిసిందే. కావ్యాని బిగ్ బాస్కి తీసుకురావడానికి బీబీ టీం చాలానే ట్రై చేశారు. ఇప్పుడు కావ్య గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో నిఖిల్ ఫ్యాన్స్లో టెన్షన్ మొదలైందనే చెప్పాలి. ఎందుకంటే నిఖిల్ బిగ్ బాస్ ఎయిట్లో ఉన్నప్పుడు ఆడియన్స్ అటెన్షన్ గ్రాబ్ చేయడానికి కావ్య గురించి నెగిటివ్ కామెంట్స్ చేశారు. ఇప్పుడు కావ్య నిఖిల్ గురించి ఏం చెప్పబోతుంది అనేది ఆసక్తికరంగా మారింది. అసలు వీళ్ళెందుకు బ్రేకప్ చేసుకున్నారు, కావ్య బిగ్ బాస్కి వెళ్ళడానికి రీజన్ ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Nikhil Kirik boys Khiladi gold show చేస్తున్నప్పుడే వీళ్ళకు గొడవలు మొదలయ్యాయి. అవి తారాస్థాయికి చేరి నిఖిల్ కావ్యతో ఉన్న ఫ్లాట్ని ఖాళీ చేసి వేరే ఫ్లాట్కి షిఫ్ట్ అయిపోయారు. అలాగే ఒకరినొకరు సోషల్ మీడియాలో అన్ఫాలో చేసేసుకున్నారు కూడా. అలాగే నిఖిల్ బిగ్ బాస్లో ఎంట్రీ ఇచ్చినప్పుడు నాగార్జున గారు తన రిలేషన్ స్టేటస్ గురించి అడగ్గా నిఖిల్ సింగిల్ అని చెప్పడంతో వీళ్ళ బ్రేకప్ గురించి బయటికి వచ్చింది. అలాగే నిఖిల్ బిగ్ బాస్లో ఉన్నప్పుడు తమ లవ్ స్టోరీని షేర్ చేసుకుంటూ తమది సిక్స్ ఇయర్స్ లవ్ స్టోరీ అని, తను నన్ను వద్దు అనుకున్నా నాకు మాత్రం తనే కావాలి అని, ఈ బిగ్ బాస్ షో అయిపోయాక వెళ్ళి తనని కలుస్తానని చెప్పుకొచ్చాడు నిఖిల్. అది చూసిన ఆడియన్స్ అందరూ నిఖిల్ the true love అని కావ్యను టార్గెట్ చేయడం స్టార్ట్ చేశారు. వీటన్నింటికి విసుగు చెందిన కావ్య సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేస్తూ కొంతమంది మనుషులు మాస్క్ వేసుకుని నటిస్తూ ఉంటారు, ఎప్పటికైనా వాళ్ళ అసలు రూపం బయటపడుతుంది, అప్పటిదాకా వేచి ఉండండి అంటూ పోస్ట్ చేసింది కావ్య. అయినా అందరూ నిఖిల్కి సపోర్ట్ చేసి Bigg Boss season eight win అయ్యేలా చేశారు. ఆ తర్వాత నిఖిల్ కావ్యాని కలుస్తారని అందరూ అనుకున్నారు. కానీ నిఖిల్ బయటికి వచ్చాక తన మూవీస్తో సాంగ్స్తో బిజీగా ఉన్నాడు. కానీ కావ్యాన్ని మాత్రం అస్సలు పట్టించుకోలేదు. మీలో ఎంతమంది కావ్య బిగ్ బాస్ సీజన్ నైన్కి వెళ్ళి విన్ అవ్వాలి అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.